మమ్మల్ని వెళ్ళటానికి ఎలా చేస్తే కారులో వెళ్తా, లేకపోతే నడిచి.
కొంచెం వెనక.
మీరు వెహికల్లోనే వెళ్ళండి, నేను చెప్తాను. వెహికల్లో వెళ్ళండి.
మరి నువ్వు ఏమని నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి నేను ఒక్కనే రిలీజ్ అయిన పొలిటీషియన్, ఎంతమంది రిలీజ్ అయ్యారు?
అన్న కోటన్న కింద
వాళ్ళ ఇంటికి వెళ్ళలేదా?
సార్ గణేష్ గారు
మేము కాదనట్లేదుగా, మిమ్మల్ని ఇంటికి వెళ్ళొద్దు, మిమ్మల్ని ఇంటికి వెళ్ళొద్దు అనట్లేదు,
వాళ్ళ వెనకాల నలుగురు వాళ్ళ వెనకాల నలుగురు వెళ్ళలేదా? మేము అనాథలం కాదా? మేము అనాథలం.
కొంచెం వెనకట్టు కోటన్న.
వెనక నలుగురు వెళ్ళొద్దు అని అనట్లేదు.
మరి ఏంటిది? What is this?
Thirty police act అమల్లో ఉంది, సిటీ వచ్చి హైవే మీద నుంచి కారులోనే వెళ్ళండి అని చెప్తున్నాం.
మా ఇల్లు పగలగొట్టినప్పుడు మా ఇల్లు పగలగొట్టినప్పుడు థర్టీ యాక్ట్ లేదా? జగన్మోహన్ రెడ్డి ఊళ్ళోకి వస్తే థర్టీ యాక్ట్ ఉంటది, మేము బయటికి వెళ్తే థర్టీ యాక్ట్ ఉంటది. నా ఇల్లు పగలగొడితే థర్టీ యాక్ట్ ఉండదు. అంటే మిమ్మల్ని అడుగుతా అనుకోమండి, పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతున్నా. దగ్గరుండి వందల మంది పోలీసులు దగ్గరుండి నా ఇల్లు పగలగొచ్చారు. ఆ రోజు థర్టీ యాక్ట్ ఏమైంది? ఆ రోజు రూల్స్ ఏమైనాయి? ఇవాళ నేను పద్దెనిమిది రోజులు జైల్లో ఉండి బయటికి వెళ్తే నన్ను అడ్డుకుంటారు.
ఇప్పుడు మిమ్మల్ని అయితే మేము వెళ్ళొద్దని చెప్పట్లేదు, మీరు కోఆపరేట్ చేయాలి.
ఎస్, నేను అనేది నా వెనకాల పది మంది వస్తారు సార్, మేము పొలిటికల్ పార్టీ.
వస్తారు, తీసుకెళ్ళండి. పది మందిని కాబట్టి ఇరవై మందిని తీసుకెళ్ళండి, బట్ హైవే మీద నుంచి తీసుకెళ్ళండి, కారులోనే వెళ్ళండి అని చెప్తున్నాం.
మరి ఏంటి కారులో మీరు ఎలవ్ చేస్తే కారులో వెళ్తా, లేకపోతే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వారం రోజులైనా నడిచి వెళ్తా, వారం రోజులైనా నడిచి వెళ్తా.
మేము కారులోనే ఎలా చేస్తామండి, మీరు కారులోనే వెళ్ళండి, పది మంది వెళ్ళండి అని
ఇదిగోండి సార్, అనవసరంగా ఎస్కలేట్ చేయటం వల్ల ఇష్యూ పెరిగిద్ది, ఇష్యూ పెరిగిద్ది.
మీరు మేము పెద్ద చేయట్లేదండి, మీరు కారులోనే కూర్చోండి, కారులోనే వెళ్ళండి, వెళ్ళండి, కారులోనే వెళ్ళండి.
మేమేమి ఇష్యూ పెరిగినా భయపడము.
అంటే ర్యాలీగా వెళ్ళడానికి అయితే లేదు, మీరు వెళ్ళండి, కారులోనే వెళ్ళండి. పది మంది కాబట్టి ఇరవై మందిని తీసుకుని వెళ్ళండి.
ఇప్పుడు వంద కార్లు వెళ్తున్నాయి రోడ్డు అమ్మట, ర్యాలీ అనేది కూడా వెనకాల వస్తాయి.
వాళ్ళు వెళ్తారు, నార్మల్ పబ్లిక్ వెళ్తారు, మీరు కోఆపరేట్ చేయాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు మీరు రూల్స్ అనేవి స్ట్రిక్ట్ గా అన్ని చోట్ల అమలు చేస్తే సంతోషం. కొన్ని చోట్ల అమలు చేసి కొన్ని చోట్ల అమలు చేయకపోతే I can't accept that. మేము ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మేమేమి అనామకులం కాదు కదా. మొన్నటిదాకా పరిపాలన చేసిన వాళ్ళం మేము కూడా. మీరు ఇంకోసారి ఆపితే నేను మీడియా ముందు డిక్లేర్ చేసి పది రోజులు నడిచి వెళ్తా. ఏమైతే.
పక్క పెట్టు.